హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ వీడియోలో మీకైతే ఒక మంచి రెసిపీ షేర్ చేసుకుంటాను. chicken fry అనమాట. జ్యూసీ జ్యూసీ chicken fry ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీకైతే ఈ ఒక్క కర్రీ ఉంటే చాలా అనమాట, రైస్ మొత్తం తినేస్తారు. నేను చూపించే ఈ ప్రాసెస్లో చేశారంటే మీకు గానైతే ఒక్క పీస్ మిగల్చకుండా బౌల్ మొత్తం ఖాళీ చేసేస్తారనమాట, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ వచ్చేసి నేను 750 గ్రామ్స్ chicken అయితే తీసుకున్నాను అనమాట, అంటే హాఫ్ కేజీ కంటే ఎక్కువే అనమాట. ఇక్కడ వచ్చేసి మంచిగా పసుపు, ఉప్పు, కొంచెం లెమన్ జ్యూస్ అవన్నీ వేసి అయితే మంచిగా ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్, ఒకటి వచ్చేసి హాఫ్ లెమన్ వచ్చేసి స్క్వీజ్ చేసేసుకొని 1 అవర్ పాటు మంచిగా మ్యారినేట్ చేసుకున్నాను. లేదంటే మీరు అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకోండి. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మనకైతే ఫాస్ట్గా కుక్ అయిపోతుంది, అలానే పీస్ అనేది చాలా జ్యూసీగా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే 1 అవర్ తర్వాత అయితే ఇక్కడ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట ఆయిల్ వచ్చేసి 4-5 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాను. ఇందులోకి వచ్చేసి మనకి మసాలా ఉంటాయి కదండి, హోల్ మసాలా, అవి అయితే వేసుకున్నాను. అంటే ఒక స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, ఇలాచి అవి అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి 2 మీడియం సైజ్ ఆనియన్స్, ఒక 3 చిల్లీ, 2 మీడియం సైజు టమాటోస్, ఇవన్నీ చాప్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనకి అవన్నీ మంచిగా ఫ్రై అయిపోయాయి కదా, అందులో అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ, <coughs> సారీ, ఇంకా వచ్చేసి కొంచెం కర్రీ లీవ్స్ అయితే యాడ్ చేసుకున్నాను. మనకి ఈ ఆనియన్స్ అనేది మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట, మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటే మనకనేది chicken fry taste అనేది ఇంకా బాగా మంచిగా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, మంచిగా అయితే మనకి ఆనియన్స్ అన్నీ మంచిగా ఫ్రై అయిపోయి ఇలా ఫ్రై అవ్వాలన్నమాట ఆనియన్స్ అనేవి. నెక్స్ట్ ఇవన్నీ ఫ్రై అయిపోయాయి కదండి, ఇందులోకి వచ్చేసి మనము హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలానే 1 టేబుల్ స్పూన్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం chicken మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి, అందుకని చెప్పేసి సాల్ట్ అనేది కొంచెం యాడ్ చేసుకోండి. కావాలంటే మీరు లాస్ట్లో టేస్ట్ చూసుకొని సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇది జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది స్మెల్ పోయేంత వరకు అయితే ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదండి, ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే మనం ముందుగా chicken పీసెస్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇదైతే 1 by 1 ఇలాగైతే వేసుకోవాలి. మీరు మొత్తం వేసేసారంటే మనకైతే లాస్ట్లో కొంచెం వాటర్ ఉంటాయి అనమాట, అవి కానీ పడిపోతాయి. ఆ వాటర్ రాకుండా ఇవి ఓన్లీ ఈ chicken పీసెస్ ఇలాగైతే యాడ్ చేసుకోవాలి. చూసే కదండి మనకి వాటర్ అయితే ఎన్ని వచ్చేసాయో, అవి అయితే పారేయొద్దండి, జస్ట్ అలా సైడ్కి పెట్టేసుకోండి. ఒక యూజ్ అయితే మనకి లాస్ట్లో యూజ్ అయిపోతాయి అనమాట. ఇప్పుడు ఈ chicken పీసెస్ అన్నిటినైతే మనమైతే లో ఫ్లేమ్లో ఉంటుంది కానీ సారీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఈ chicken పీసెస్ని ఆయిల్లో అయితే ఒక 2-3 మినిట్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, మనకైతే మంచిగా ఆనియన్స్, ఆ పసుపు అవన్నీ అయితే మనం ఈ chicken పీసెస్కి పట్టేటట్లాగా అయితే మంచిగా ఒక 2-3 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసుకొని అయితే సిమ్లో అయితే చికెన్ని ఒక 50% వరకు అయితే మంచిగా కుక్ చేసుకోవాలి. ఈలోపు సైడ్ అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులో మనమైతే ఇప్పుడు మసాలా అయితే మనము ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. పౌడరు, మసాలా పౌడరు 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మనకు వచ్చేసి మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం చెక్క, ఒక 4-5 లవంగము, ఒక 2 ఇలాచి, ఇవన్నీ వేసేసుకొని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి స్మెల్ వస్తాయి అనమాట. మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసా కదండి, ఇలాగైతే ఫ్రై అయిపోయాయి అనమాట. ఇప్పుడు ఈ సైడ్కి పెట్టేస్తున్నాను. ఈలోపు మనకైతే chicken అయితే మంచిగా చూసారు కదా కుక్ అవుతూ ఉంది. ఇందులో నుంచి వాటర్ చూసారు కదా, మనమైతే ఏమి వాటర్ యాడ్ చేయకుండానే మనకి ఆ చికెన్లో ఉండే వాటరే మంచిగా అయితే ఇలా బయటకు వచ్చేసాయి అనమాట. ఆ వాటర్ తోటి మనకి chicken అంతా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇక్కడ చూసారు కదండి, మనకి chicken అనేది 50% ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి అయితే 2 మీడియం సైజ్ టమాటోస్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఆనియన్స్ కానీ ఇందులోకి వేసేసి ఒకసారి అలాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని అయితే 90% వరకు కుక్ చేసుకోవాలి. మీరు ఇదే ప్రాసెస్లో మీకు వాటర్ కానీ సరిపోకపోతే మీకు ఫస్ట్ చూపించా కదండి వాటర్, అవైనా యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే ఇంకా వాటర్ ఉండిపోయాయి, మంచిగా కుక్ అయిపోద్ది అనమాట. ఇంకా వాటర్ అయితే ఎక్స్ట్రా నేనేం యాడ్ చేయట్లేదు. ఇప్పుడు మనకి 90% అయితే మంచిగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడైతే మనకి టేస్ట్కి సరిపడా కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను, చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మనకి ధనియాల పౌడరు, మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఇలాగా రోట్లో వేసుకునేది మంచిగా ఇలా పౌడర్ లాగా చేసి పెట్టుకున్నాను. మనమైతే ఈ పౌడర్ని మొత్తం అయితే యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి నేను చూపించే కదండి ఇందాక, ఆ క్వాంటిటీ అయితే సరిపోద్ది అనమాట. ఇవి వేసుకున్న తర్వాత అయితే ఈ మసాలా పౌడర్స్ కారం అవన్నీ అయితే ఈ chicken పీసెస్కి పట్టేలాగైతే ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడైతే వాటర్ అయితే ఏం యాడ్ చేయట్లేదు అనమాట. నాకైతే మంచిగా వాటర్ సరిపోయాయి. మనకు ఆల్రెడీ chicken 90% ఉడికిపోయింది కదండి. మీకు ఇంకా జ్యూసీగా కావాలంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇలాగ కొంచెం జ్యూసీ జ్యూసీగా చేసుకుంటున్నాను. ఇలాగ మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుని ఆ 10% కానీ ఉడికించుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మీరు ఈ ప్రాసెస్లో చేశారంటే. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ కానీ చేసేసేయండి అనమాట. ఇక్కడ చూసారు కదండి, మంచిగా ఫ్రై అయిపోయింది. నాకు ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. మంచిగా అయితే అన్నంలోకి కానీ మనకు మంచిగా కలిసిపోతుంది. అంత మరీ డ్రైగా చేసుకున్నామంటే మనకి అన్నంలోకి కలవకుండా అలా ఉంటుంది కదా. ఇలా చేసుకున్నారంటే మీకు ఏం కర్రీ లేకపోయినా కానీ ఇది ఒక్క కర్రీ ఉన్నారంటే మీరైతే రైస్ మొత్తం అయితే ఈ ఒక్క కర్రీతో తినేయచ్చు అనమాట. అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ మనకి chicken పీస్ కానీ మంచిగా కుక్ అయిపోయింది అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఇలాగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర యాడ్ చేసుకుని జస్ట్ అలా ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసుకున్నామంటే మనకి tasty tasty and juicy జ్యూసీగా ఉండే యమ్మీ యమ్మీ chicken fry అయితే రెడీ అయిపోయినట్టే. చూసా కదండి, ఇప్పుడు చూస్తుంటే మళ్ళీ అయితే తినాలనిపిస్తుంది అనమాట. అంత బాగుంది టేస్ట్ అయితే. మీరుకైతే కన్ఫామ్గా ఒకసారి ట్రై చేసేయండి. అలా టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఇంతే అనమాట. ఇప్పుడైతే ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మనకైతే మంచిగా అయితే చాలా సాఫ్ట్గా chicken చూసారు కదండి, ఎంత మంచిగా కుక్ అయిపోయిందో. మీరు కానీ ఈ ప్రాసెస్ ట్రై చేయండి, టేస్ట్ అయితే కన్ఫామ్గా అంటే సూపర్ అంటే సూపర్ వస్తుంది.
ఇదనమాట మనకి రోజుటి వీడియో అయితే. నెక్స్ట్ వీడియో అయితే మనం మళ్ళీ కలుసుకుందాము. ఇలా చేసి పెట్టారంటే మీ ఇంట్లో వాళ్ళందరూ అయితే ఈ టేస్ట్కి అయితే ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది. Okay friends, bye bye, thank you for watching.